Hi, welcome to Key Colors. Content ఉన్నోడికి కటౌట్ చాలు అనే సినిమా డైలాగ్ చూసాం కదా, మరి ఇదే మాటని కెరీర్ కి అప్లై చేసి చూస్తే ఒక సినిమా స్టార్ గా, లార్జర్ దాన్ లైఫ్ ఇమేజ్ ఉన్న ఒక యాక్టర్ గా అంచనాలతో పని లేకుండా ఫ్యాన్స్ ని ఎదురు చూసేలా చేయగల మ్యాగ్నెటిక్ ఎబిలిటీ ఉన్న హీరోగా Pawan Kalyan కనిపిస్తారు. కనీసం ట్రైలర్ కూడా పడకముందే OG క్రియేట్ చేస్తున్న హంగామా చూస్తుంటే Pawan Kalyan మళ్ళీ భారీ హిట్ కొడతారా, వెదర్ చూస్తుంటే అలాగే ఉందా అని అనిపిస్తోంది. నిజమేనా అన్నట్టు Pawan Kalyan కెరీర్ ని ఫ్రమ్ the beginning చూస్తే కనిపించే స్పెషాలిటీని, Pawan Kalyan కి మాత్రమే పాసిబుల్ అయ్యే ఓ పెక్యులియారిటీని నేను మీకు షేర్ చేయబోతున్నాను. అందుకే don't miss till end. This is Key Colors. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి లాంటి సాదా సీదా కాలేజీ స్టోరీతో మొదలైంది పవన్ సినిమా కెరీర్. అంతకంటే ముందు చాలా కథే నడిచింది. చదువు మీద ఆసక్తి తక్కువ, స్టార్డమ్ మీద క్రేజ్ లేదు, చల్తా హే అని సాగిపోతున్న రోజుల్లో వదిన సురేఖ సహకారంతో, అల్లు అరవింద్ తల్లి కనకరత్నం గారి ప్రోత్సాహంతో పవర్ స్టార్ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు.
తిట్టినా కొట్టినా నరికినా చంపినా మమ్మల్ని వేరు చేయలేరు.
రెండో సినిమా గోకులంలో సీత ఓ మోస్తరుగా ఆడిన సుస్వాగతంతో అస్సలు హవా మొదలైంది. రీమేక్ అయినా భారీగా హిట్ అవ్వడము, ఆ తర్వాత తొలి ప్రేమ కల్ట్ హిట్ గా రికార్డ్స్ ని తిరగా రాసేసింది. ఇప్పటికీ కూడా one of the best love stories లో తొలి ప్రేమ కూడా ఖచ్చితంగా ఉండి తీరుతుంది. తరువాత తమ్ముడు ఓ మ్యాజిక్ Pawan Kalyan ని తెలుగు యూత్ కి కనెక్ట్ చేసేసింది. దానికి తోడు పవన్ రమణ గోగుల మ్యూజికల్ జర్నీ మొదలైంది ఇక్కడే.
ఏదోలా ఉంది వేళ నాలో ఈ వింత ఏమిటో.
అటుపైన బద్రి హీరోగా ఎలివేట్ చేయడమే కాదు, భారీ స్టార్డమ్ ని కూడా తెచ్చిపెట్టింది. ఈ డైలాగ్ అయితే గుర్తుండిపోతుంది కదా ఎప్పటికీ.
నందా! నువ్వు నంద అయితే నేను బద్రి బద్రీనాథ్.
ఆ తరువాతే వచ్చింది అస్సలు తుఫాన్, అదేనండి ఖుషి సినిమా.
మీరు గుడుంబ సత్య గారు కావచ్చు, తొక్కల సత్య గారు కావచ్చు, but I don't care because I'm Siddhu Siddhartha Rao.
పాటలు,
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా,
మాటలు, కల్ట్ సీన్స్, ఇలా ఖుషి సినిమా రికార్డులను సృష్టించడమే కాదు పిచ్చెక్కిచ్చింది. అప్పుడెక్కిన కిక్కు ఇంకా దిగలేదు, 25 ఏళ్లవుతోంది. ఖుషి తర్వాతే మొదలైంది అసలు కథ. 8 ఏళ్ల పాటు ఒక్క హిట్ కూడా లేదు. ఎన్నో ఎత్తుపల్లాలు, ఏదో తెలియనిలో. డైరెక్టర్ గా జానీ సినిమా తీసిన పరాజయమే. అభిమానులు గొప్పగా చెప్పుకున్నా పెద్దగా ఆడింది లేదు. అందుకే Pawan Kalyan ఆ తర్వాత డైరెక్టర్ గా చేసింది కూడా లేదు.
ఏ చోట నువ్వున్నా వెంట వస్తున్నా.
మళ్ళీ 2008లో జల్సా వచ్చేంత వరకు అభిమానులకు హ్యాపీనెస్ అనేదే తెలియదు. కానీ సినిమా వచ్చిన ప్రతిసారి మీద వేసుకొని ఆడించడం, హిట్ కొడతాం కొడతాం అని చెప్పడం ప్రతిసారి కనిపిస్తుంది. బహుశా ఓ కమర్షియల్ హీరో అభిమానులు ఇంతలా ఎదురు చూస్తారని, హిట్ లేకపోయినా హీరో కోసమే ఉండిపోతారు అని ప్రూవ్ చేసిన పీరియడ్ ఇది.
యుద్ధంలో గెలవడం అంటారా శత్రువుని చంపడం కాదు, ఓడించడం.
జల్సా హిట్ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ 3-4 ఏళ్ళు వెయిటింగే. గబ్బర్ సింగ్ వచ్చాక రికార్డులన్నీ తుక్కు తుక్కుగా బద్దలైపోయాయి. రీమేకే అయినా ఒరిజినల్ ని మర్చిపోయేలా ఆడేసింది గబ్బర్ సింగ్ సినిమా. అంతే. ఆ తర్వాత ఫ్యాన్స్ కి నమ్మకం వచ్చేసింది. కొట్టామంటే గట్టిగా కొడతాం, కానీ ఎప్పుడో అప్పుడు కొడతాం అని ధీమాగా చెప్పడం మొదలు పెట్టేశారు. ఫ్లాపులు వచ్చినా చెక్కు చెదరని స్టార్డమ్ పవన్ the అని ఆ తర్వాత నిరూపించిన సినిమా అత్తారింటికి దారేది.
నేను సింహం అంటానబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను.
మామూలుగా అయితే సినిమా మీద పైరసీ పంజా విసిరితే ఫస్ట్ హాఫ్ లీక్ అయిపోతే వీక్ అయినట్టే పోయినట్టే. కానీ అలాంటి లీకులు ఏమీ చేయలేవని, సినిమాని కంటెంట్ మాత్రమే కాదు తన కట్అవుట్ కూడా ఆడిస్తుంది అని అత్తారింటితో ప్రూవ్ చేశారు పవన్. చాలా మందికి గుర్తుండే ఉంటుంది, సినిమా రిలీజ్ కి ముందే ఫస్ట్ హాఫ్ బయటికి వచ్చేసిన ఆ సినిమా ఏ మాత్రం తగ్గల. అది పవర్ స్టార్ Pawan Kalyan అంటే అని ప్రూవ్ చేసిన మూమెంట్ ఇది. ఆ తర్వాత అభిమానులు మురిసిపోయే భీమ్లా నాయక్ లాంటి సినిమాలు కొన్ని వచ్చినా ఎందుకో పూర్తి సాటిస్ఫాక్షన్ మాత్రం ఫ్యాన్స్ లో లేదు. పైగా రాజకీయాల్లో బిజీ. సినిమాలు కమిట్ అయినప్పుడు సంబరపడినా విడుదలైనప్పుడు మాత్రం తట్టుకోవడం కష్టంగా మారింది వీరమల్లు లాంటి సినిమాల ఎఫెక్ట్. ఇలాంటి టైంలో భారీ హిట్ పడిన 12 ఏళ్ల తరువాత ఓజీతో వస్తున్నాడు పవన్. ట్రైలర్ లేట్ అయినా, రాజకీయంగా ఎన్ని విమర్శలు వచ్చినా ఎందుకో ఊపు మాత్రం కనిపిస్తోంది అనే కాన్ఫిడెన్స్ అందరిలో. ఒక్క షాట్ పడితే చాలు బ్యాట్స్మెన్ ఫామ్ లోకి వస్తాడు. ఒక్క మెరుపు మెరిస్తే చాలు మేఘం రెడీ అయిపోతుంది కురవడానికి. అలాగే ఒక్క హిట్ పడితే చాలు పవన్ is back అని కాలర్ ఎగరేయడానికి. అలాంటి కల్ట్ మూమెంట్ కోసమే వెయిటింగ్. OG ఆడితే ఫ్యాన్స్ వెయిటింగ్ కే కాదు, Pawan Kalyan ఇహ ముందు సినిమాలు చేస్తారా లేదా అనే ప్రశ్నకి కూడా సమాధానం దొరికినట్టే. భగత్ సింగ్ కి బంపర్ బూస్ట్ ఇచ్చేసినట్టే. మరి OG ఈజీగా అంచనాలను అందుకుంటాడా? పవన్ is back అనిపిస్తాడా? మీరే చెప్పండి, కమెంట్స్ లో చెప్పేసేయండి. Thanks for watching. This is Key Colors.